తిరుమలలో జరుగుతున్నటువంటి ఘోరాలను అడ్డుకోవలసినటువంటి బాధ్యత ఎవరికి ఉంది? ఎన్డీఏకు ఉందిగా, రారే. అరే నిన్న ఏదో పేపర్లో చూశానండి, ఎగ్ బిర్యానీ తింటున్నారట, పట్టుకున్నారు. ఇప్పుడు మరి ఎగ్ బిర్యానీ తింటున్నారు, మటన్ బిర్యానీ తింటున్నారు, అక్కడ ఏం జరుగుతుందో ఏమిటో పూర్తిగా కంట్రోల్ అయిపోయింది. తిరుమల తిరుపతి దేవస్థానం మీద మా మీద ఊరికినే ఆరోపణ చేశారు, లడ్డూలో కొవ్వు కలిసిందని, నిరూపణ లేనటువంటిది, ఆధారాలు లేనటువంటిది. మా మీద అలాంటి అసత్య ఆరోపణలు చేశారు. ఆ పాపమే ఇవాళ కొడుతుంది. ఇలాంటి అసత్య ఆరోపణ చేసిన తప్పు అని ముక్కు మీద ఏలేసుకుంటున్నారు ప్రజలు, మూతికి వాత పెడుతున్నారు భగవంతుడిని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఒకటి మాత్రం చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను, ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం లేదు, కూటమి ప్రభుత్వం, అసమర్థ పాలన జరుగుతూ ఉంది, దేని మీద కంట్రోల్ లేదు. పత్రికల్లో మాత్రం పుంఖాలు పుంఖాలుగా కథనాలు ఉన్నాయి. Chandrababu నాయుడు గారు ప్రెస్ మీట్ పెడితే బుర్ర చెడిపోతుంది, చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చంపి వదిలి పెడుతున్నారు తప్ప మరొకటి లేదు. ఏదేదో చెప్తున్నాడు, అద్భు అద్భుతమైన అభివృద్ధి జరుగుతుంది అంటున్నాడు. ఏంటో మరి నాకు అర్థం కాల, ఎక్కడ జరుగుతుందో అర్థం కాల. ఈ మధ్యన అన్నాడు పిల్లలు కానీ అంటున్నాడు. ఏమండి మీకు ఇద్దరు పిల్లలేనా, ఇంకో నలుగురు కనమంటున్నాడు. ఏమండి మీకు ఇద్దరు ఒకళ్ళేరా, ఇంకో ఇద్దరు కనమంటున్నాడు. ఏంది కనేది? హాస్పిటల్కి వెళ్తే ఎంత అవుతుంది, పిల్లల ఫీజులు ఎంత అవుతున్నాయి? అరే నువ్వు ఇస్తానన్నేమో పదిహేను వందలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు ఎగ్గొట్టేశావు, ఇప్పుడేం పిల్లల్ని ధారాళంగా కనాలంట. ఆయన మాత్రం ఒక్కనే కంటాడు, వాళ్ళ అబ్బాయి కూడా ఒక్కనే కంటాడు. ఇది చెప్పేటందుకే నీతులు ఉంటాయి, మరీ ఉండవు. ఇది ఉన్న పరిస్థితి. Chandrababu నాయుడు గారు చెప్పడానికి మాత్రం అద్భుతంగా చెప్తాడు. అరే అప్పుడు మా రోజుల్లో ఇద్దరు లేక ముగ్గురు అనేవాళ్ళు అండి, ఈయన ఒకడంగా అన్నాడు. ఏంటో మరి నాకు అర్థం కాదా. పోనీ మొన్న వాళ్ళ అబ్బాయి ఆయన లింగులిటుకు, దేశంలో మాత్రం అందరు కనాలి. ఒక్కొక్క పురుడికి ఒక్కొక్క కాన్పుకి లక్ష రూపాయలు, అరవై అరవై వేలు డెబ్బై వేలు లక్ష రూపాయలు అవుతుంది పేదోడికి. డబ్బులున్నోడి కంటే కంటాడు, పేదోడికి కానండి కానంటే ఏం చేయాలి నాకు అర్థం కాల. Chandrababu బుర్రపోయిందో ఉందో నాకు అర్థం కాల. ఎస్ నిజమే, మరణాల రేటు ఎక్కువ, జననాల రేటు తక్కువ ఉన్నప్పుడు జననాలు పెంచమనండి, తప్పులేదు. జననాలు పెంచాలంటే ఏం చేయాలి చెప్పండి? అయ్యా మీరు ఇద్దరు తప్ప మూడో వాడిని కంటే ఆ ఖర్చు మేము పెట్టుకుంటామని చెప్పండి. ఏది హాస్పిటల్ ఖర్చు కూడా లేదు. మీ పిల్లల్ని చదివిస్తున్నాం, నీకు పదిహేను వేలు నీకు పదిహేను నీకు పదిహేను వేలు అని అందరు పదిహేను వేలు ఇవ్వు. జియో మాత్రం ఈ సంవత్సరం ఇచ్చాడు, నెక్స్ట్ నుంచి ఇస్తాను డబ్బులు. నాకు అర్థం కాలేదు ఏంటి కామెడీ. ఇలాంటి ఫుల్ కామెడీ చేస్తున్నారు Chandrababu నాయుడు గారు. అదేమంటే ఆయన కామెడీ అంటే ఒప్పుకోరు. ఆయన పత్రికలు ఉండగా మొట్టమొదటి రాస్తారు హీరో అని. ఫుల్ కామెడీ, అద్భుతమైనటువంటి కథలు వండి వారుస్తున్నారు. Chandrababu నాయుడు గారు అనుభవజ్ఞుడు అంటమే తప్ప సమర్థవంతమైన నాయకుడు కాదు, ఆలోచనాపరుడు అంతకంటే కాదు. ఇది వాస్తవం. ఈ వాస్తవాన్ని చెప్తేనేమో ఆ పత్రికలు కోపం వస్తే వాళ్ళు మా మీద విరుచుకుపడతారు అంతే.
పవన్ కళ్యాణ్ కూడా ఒక
ఏమన్నాడు పవన్ కళ్యాణ్ గారు?
రెండు వేల ఇరవై నాలుగులో కూడా గత ప్రభుత్వమే వస్తే ఈ మ్యాన్ మేడ్ అనేది చాలా దారుణంగా ఉంటుంది కాబట్టి మీ కూటమికి ఎదుర్కొంటానే లేదు. అంటే మ్యాన్ మేడెడ్ విధ్వంసానికి గత ప్రభుత్వం నిదర్శనం.
ఏది ఒక్కరు చెప్పమనండి మ్యాన్ మేడ్? ఈ చెబుతున్నాను నేను తిరుపతి తిరుమలది. అసలు Chandrababu నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు అన్ని మ్యాన్ మేడ్ యాక్సిడెంట్లే కదా చెప్పండి. అంటే లేనిపోంది ఏదో కథలు చెప్పడం కాదు. ఏమండి, గోదావరి పుష్కరాలు ఎంతమంది చచ్చిపోయారు చెప్పండి? దానికి ఏం సమాధానం చెప్తారు? ఇవాళ ఏంటి ఇక్కడ అసమర్థమైన పరిపాలన కాదా? సరే, పవన్ కళ్యాణ్ గారు భజన చేస్తున్నారు, చేసుకోమన్న మనకేం అభ్యంతరం లేదు. పవన్ కళ్యాణ్ గారు Chandrababu నాయుడు గారు భజన చేసుకుంటున్నారు, శభాష్. వాళ్ళ అబ్బాయి భజన తగ్గించాడు, ఈయన పెంచాడు. వాళ్ళ అబ్బాయి సైలెంట్, ఈయన భజన పెంచాడు. భజన పెంచబట్టే మరి ఏదో ఇవాళ పన్నెండు వందల కోట్ల రూపాయలు ఏదో ఆ సినిమా పార్ట్నర్కి ఇచ్చినట్టుగా ఉంది. భజన చేసుకుంటున్నాడు, చేసుకోమని మనకేమీ అభ్యంతరం లేదు. Chandrababu నాయుడు గారికి భజన చేసే కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారు ఎంచుకుంటే ఎవరికి అభ్యంతరం లేదు. కూటమిలో మీరు భాగస్వాములు. Chandrababu నాయుడు గారు జీవితాంతం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నారు బహిరంగంగానే, మంచిది. మీరు కలిసికట్టుగానే ఉండండి, మాకు ఏ విధమైన అభ్యంతరం లేదు. మ్యాన్ మేడ్ యాక్సిడెంట్స్ కానీ ఉపద్రవాలు కానీ Chandrababu నాయుడు గారి టైంలోనే వచ్చాయి తప్ప జగన్మోహన్ రెడ్డి గారి టైంలో రాలేదు. వచ్చినా వాటిని సమర్థవంతంగా ఎదుర్కొన్నటువంటి పరిస్థితులే తప్ప పారిపోయినటువంటి సందర్భాలే లేవు. పవన్ కళ్యాణ్ గారు చెబితే ఎవడు వినే పరిస్థితులు తెలుగుదేశం వాళ్ళే లేరు. మీరు చూస్తున్నారు కదా, కోడి పందాలు వేయొద్దంటే వాళ్ళు వేస్తున్నారు. మరి ఈయనేమో కోడి పందాలు వేసిన ఒక ఆయన సస్పెండ్ చేశాడంట ఎవరినో. మరి అక్కడ బ్రహ్మాండంగా వేసుకుంటున్నారు కోడి పందాలు, ఇవాళ కూడా బిజినెస్ లాగా. ఓకే,
ఇప్పుడు లోకేష్ గారు కొంత కొన్ని కంపెనీలు ఈసారి జగన్ రాకపోతే రాడని గ్యారంటీ ఇస్తే కంపెనీలు పెడతామని చెప్పి చెప్తున్నారు. పెట్టుబడులు తీసుకుని రావాలంటే అది బాండ్ పేపర్ మీద అడుగుతున్నారని చెప్పి మాట్లాడారు.
అంటే లోకేష్ గారి మీద ఎంత నమ్మకం ఉందో చూశారుగా, ఈ కూటమి ప్రభుత్వం మీద ఎంత నమ్మకం ఉందో చూశారుగా. లోకేష్ గారే చెప్పాడు ఏమని, కొందరు పారిశ్రామికవేత్తలు, కొందరు కదా అందరూ కూడా, మళ్ళా మీరే ఉంటారని గ్యారంటీ ఇవ్వండి అప్పుడు వస్తా ఉంటున్నారు. ఈయన ఎక్కడ గ్యారంటీ ఇస్తాడంటే అర్థమైపోయింది వాళ్ళకి. ఏమండి అడిగారుగా మీరు, అర్థమైపోయింది వాళ్ళకి, నెక్స్ట్ నువ్వు ఉండవని. అదే వాళ్ళు చెబుతున్నారు. నెక్స్ట్ కూడా జగన్మోహన్ రెడ్డి రాడు అని గ్యారంటీ ఇవ్వమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ వచ్చేస్తున్నాడు అని తెలిపోయింది అనమాట. వాళ్ళకి అర్థమైపోయింది, అందుకని పెట్టుబడి రావట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడే పెట్టుబడి పెట్టుకుందాం అనుకుంటున్నారు. అది విషయం. ఇది తెలిసి చెప్పాడో తెలియక చెప్పాడో ఇది మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారే తిరిగి మళ్ళా అధికారంలోకి వస్తాడని పారిశ్రామికవేత్తలు నమ్ముతున్నారు. మీ పరిపాలన ఫెయిల్ అయిపోయింది, మీ పరిపాలనలో పెట్టుబడులు పెట్టాలంటే భయంగా ఉంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. Chandrababu నాయుడు గారు చెబుతున్నారు కదా, మళ్ళా మేము వస్తాం కూటమని, వచ్చేది లేదు, పెట్టేది లేదు, నాలో దాగుదాం, జగన్ గారు వచ్చిన తర్వాతే పెట్టుబడులు పెడదాం అని నిర్ణయానికి వచ్చినట్టుగా నాకు అర్థమైంది. మరి మరి లోకేష్ ఏమర్థమైందో నాకు తెలియలే.
ఈరోజు దావోస్ కూడా వెళ్తున్నారు సార్ సీఎం గారు, ప్రపంచ సదస్సులో భాగంగానే.
దావత్ పది సీఎం వెళ్తున్నాడు, అంతకుముందు ఆయన వెళ్ళాడు, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళాడు. దా అక్కడికి వెళ్ళటం అనేది పెట్టుబడిదారులను ఆకర్షించడం కోసం అక్కడికి వెళ్ళటం అనేది సహజంగా జరుగుతున్న ప్రతి సంవత్సరం జరుగుతున్నటువంటి అంశమే. మరి కాశీ వెళ్ళి ఏం తీసుకొస్తారో చూద్దాం. అక్కడికి వెళ్ళి పెట్టుబడులు ఏమైనా తీసుకొచ్చినప్పుడు చూద్దాం. ఊరినే ఆ మధ్యన ఎప్పుడు రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో Chandrababu నాయుడు గారు ఎవరో అప్పడాల వాళ్ళకి కూడా ప్యాకెట్ కోట్లు వేయించి ఫోటోలు తీసి వచ్చేసి వచ్చేసి వైజాగ్లో చెప్పారు. అట్లాంటి సోది కబుర్లు చెప్పే ప్రయత్నం వాళ్ళు చేస్తారు. దావోస్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఇచ్చే స్టేట్మెంట్ చూద్దాం, ఎన్ని వేల కోట్లు వచ్చేసినాయని చెప్తారు, చూద్దాం. అవన్నీ ఎన్ని కాకమ్మ కథలు Chandrababu నాయుడు గారు కట్టుకథలు అల్లి అద్భుతంగా ప్రజలకు చెప్పడం, అవి వాటి పత్రికలు ప్రచారం చేయటం అనేది ఇది సర్వత్రా జరుగుతున్నటువంటి అంశం. మళ్ళీ ఇది ఒక అంకానికి ప్రారంభించారు. దావోస్ వెళ్ళి వచ్చి ఏం తీసుకొస్తారో చూద్దాం. కాశీ వెళ్తున్నారు కదా, ఏం తీసుకొస్తారో చూద్దాం.